మన MLA గారు మనం పిలవకుండానే గ్రామం గ్రామం తరఫున ప్రజలందరి తరఫున ధన్యవాదాలు కృతజ్ఞతలు. ఆయన కూడా మేము ఈరోజు సార్ కోరడంలో వచ్చింది కాబట్టి మా ఊరు సమస్యలు మేము ఏం చెప్పాం, మేము కూడా మా మాకు టైం ఇచ్చినందుకు దేవాలయాన్ని ఆహ్వానిస్తున్నాం. తరఫున అందరినీ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా జోజయ్య గారిని పూలమాలతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. నాగేష్, సీనన్న, నల్ల సీనన్న, దాసరి కొండయ్య గారు కోరుతున్నాం. శాలువతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. గౌతమ్ గారు బొకేతో సార్ని సన్మానించారు. అదేవిధంగా మాజీ సర్పంచ్ ఇల్నాయ్ చౌదరి గారు సార్కి శాలువతో సత్కరించారు. రాజు పూలమాలతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. రాము గారిని పూలమాలతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. సత్యనారాయణ విలేకర్ గారు పూలమాల, లాలయ్య పూలమాలతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. రాము, హోటల్ లక్ష్మణ్ గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. అయిపోయింది కదా.
ఈరోజు జాడి నన్ను కానీ కాంగ్రెస్ పార్టీని అభినందించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మనం ఎలక్షన్లు పెట్టుకున్నాం, తప్పనిసరిగా అవన్నీ ప్రాసెస్లు ఉన్నాయి. ఇల్లు కానీ పెన్షన్స్ కానీ కొన్ని రోజుల్లో వాటిని ఈ ప్రాసెస్ అయిన తర్వాత మొన్ననే మనం అన్నీ ఎంక్వైరీ చేస్తూ ఉన్నాం. అవి అయిన తర్వాత రెండు వేల ఐదు వందలు కానీ ఇళ్ళకు కొన్ని టైం వచ్చినా కానీ ఇవన్నీ స్టార్ట్ చేద్దాం. అదేవిధంగా రైతులకు కూడా అయినంత మట్టుకు ఎక్కడ కానీ పంటలు పండించడానికి కానీ పండించిన పంటని గవర్నమెంట్ ప్రొక్యూర్ చేసుకోవడానికి కానీ ఇబ్బందులు రాకుండా చేస్తూ ఉన్నాం. పోయిన ప్రభుత్వం అన్నింటిలో ప్రతి దాంట్లో వేల కోట్ల బాకీలు పెట్టి ఒక సిస్టమ్స్ అంతా పోయినాయి కాబట్టి దాన్ని ఎట్లా చేస్తే బాగుంటుంది, దాన్ని అన్ని అధిగమించి పైకి రావాలని చూస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఇప్పుడు మొన్ననే మనం కొన్న వడ్లని కూడా అన్ని రైస్ మిల్లు దగ్గర పెట్టాం. కొందరు రైస్ మిల్లర్స్ చాలా మటుకు అమ్మేసుకున్నారు. దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుంది, రేపు ఏమవుతుందంటే దాంతో రేపు ఏప్రిల్లో మనకు రెండో పంట వస్తుంది. మనం మీరు ఇచ్చిన పంటను గోదాములు పెట్టి బ్యాంకుల లోన్లు చెప్పి మీకు డబ్బులన్నీ చెల్లించారు. బ్యాంకులు కట్టకుండా మళ్ళీ అప్పులు రావు, మీకు లోన్లు మీకు డబ్బులు ఇచ్చుడు ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇవన్నీ ప్రాసెస్ బాగా కష్టంగా నడుస్తూ ఉన్నాయి. దాన్ని ఒకటి ఒకటి సెట్ చేయాలంటే ఇబ్బందికరంగా అయినా నేను కూడా నా వంతు నిజామాబాద్ డిస్టిక్లో కూడా పదివేల టన్నులు ఇప్పుడు రైస్ మిల్ల దగ్గర ఉన్నాయి.
దాంట్లోకి వెళ్ళి ఇప్పుడు మూడు మూడు వేలన్నర బియ్యం ఇవ్వాలి ఎఫ్సిఐ తున్నా. మొన్నటి వరకు ఎఫ్సిఐ తీసుకోలేదు, కానీ ఇప్పుడు గోదాములు కాలేవని అంటే మన దగ్గర గోదాములలో కూడా నిర్మల్కి వెళ్ళొచ్చి ఎఫ్సిఐ స్టాక్ పెట్టుకుంటే మనం పని చేయించాం. ఎందుకు మన దగ్గరనే రైస్ మిల్స్ రైస్ ఇస్తే పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుందని ఇవన్నీ చేస్తే అప్పుడు కానీ మనకు డబ్బులు రిలీజ్ కావు. అక్కడికి ఒకటి ఇప్పుడు మనం రూపాయలు ఫ్రీ బియ్యం ఇస్తా ఉన్నాం, దాంట్లో కూడా డబ్బులు చెల్లించలేదు. ఓ నలభై శాతం ఉన్నట్టున్నది, ముప్పై నుంచి నలభై శాతం ఎన్నపోయినా ఇబ్బందికరమే కనబడతా ఉంది. కాబట్టి ఆ ఇబ్బందులను తొలగించుకుంటూ మనం కూడా చెప్పిన గ్యారెంటీ కూడా తప్పనిసరిగా చేద్దాం. అదేవిధంగా మీరు కూడా ఎక్కడ నీళ్లు రాకుండా చేసినా మీ అందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, గ్రామాలలో గ్రూపులద్దు, తగాదులద్దు, కలిసిమెలిసి ఉండండి. రేపు స్కూల్స్ కూడా ఏదైతే ఎలక్షన్ పెడతారో, నా ఉద్దేశం ఏంటంటే రేపు జూన్ జూలై తర్వాత ప్రతి స్కూల్లో స్ట్రెంత్ చేసి మన మన పిల్లల్ని మొత్తం ప్రైవేట్లో పంపకుండా ఇక్కడనే చదివేందుకు ప్రయత్నం చేస్తాం. మంచి టీచర్లు పెడదాం. మీరు దానికి కూడా ఇద్దరు పిల్లలు ఉంటే నెలకు నలభై ఐదు వేలు మనకు మిగులుతాయి, సంవత్సరం యాభై వేలు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీకెక్కడ డబ్బులు ఖర్చు కాకుండా మీకు మంచి మంచి బాగుంటుందని ఆలోచిస్తూ ఉన్నాం. కాబట్టి దాంట్లో ఇది కూడా ఒక భాగం. నిన్న నుంచి కూడా స్కూల్ తిరుగుతూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ గంజాయి గింజాయి ఉన్నదా? లేదు. విస్కీలు అమ్ముతున్నారా? ఊర్లో లేదా? అమ్మకుంటే సంతోషమే. గంజాయి గింజాయి లేకుంటే ఉంటే బెల్ట్ షాప్ ఏడో ఒకటి ఉంది నాకు. కొన్ని ఊర్లో రేపు ఒక ఊరు పోతున్నాం, వాళ్ళ ఇంటింటికి బెల్ట్ షాప్ ఉంటుంది. బెల్ట్ షాప్ అంటే సర్కారు ధర నూట ముప్పై ఉంటే రెండు వందలు అమ్ముతున్నాడు. దోశ దోశ కొట్టున్నాడు. ఇప్పుడు అది పోతున్నాం, ఆడ చూద్దాం ఏ సంగతి అనేది. మీరు కూడా మన పిల్లలని గరీబోళ్ళు ఏదన్నా తప్పుడు అలవాట్లు పోతే ఫర్దర్ అది కాకుండా మనం కంట్రోల్ చేసుకోవడానికి ఎక్సైజ్ వాళ్ళు ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు. మాకు కూడా చెప్తే తప్పనిసరిగా కొన్ని గ్రామాలలో ఉన్నవి కాబట్టి కంట్రోల్ చేసుకుంటే మనం అందరు మన పిల్లలు బాగు భవిష్యత్తు బాగుంటుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మీకు ధన్యవాదాలు. జై హింద్.
ఇచ్చినందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
టీచర్స్తో మాట్లాడి వాళ్ళకి ఏది ఇస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో కొన్ని ప్యాడ్స్ కానీ, పెన్సిల్ కానీ, కొన్ని రబ్బర్స్ కానీ, బట్టలు కానీ, ఆట వస్తువులు కానీ ఇవన్నీ ఇచ్చినందుకు వారిని అభినందిస్తున్నాం. అరే చప్పట్లు కొట్టురా, దాని మీద కొట్టిందా?
సార్ ఇటు చూడండి.